Audio Jungle.
ఏం లే, టీవీలో వస్తుంది, రావులే.
ఏ చిన్న ప్రాబ్లం అయినా ఇబ్బందులు వస్తుంది, దయచేసి కూర్చోండి. లైన్ గా తీసుకొని బయట వెళ్ళొద్దు.
ఫస్ట్.
ప్రియులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ స్వాగతం. ముఖ్యంగా ఈరోజు అవగాహన సదస్సు అనేది ఒకటి ఏర్పాటు చేయడమైనది. మన స్టేట్లో బర్డ్ ఫ్లూ అనే వ్యా వ్యాధి ఉండాలనేసి అని వదంతులు సృష్టించి సృష్టించిన దానివల్ల మనకు పూర్తిగా రైతులు చాలా నష్టపోయే పరిస్థితులకు వచ్చినారు. ఇది మనకు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కాకినాడ అటువంటి ఏరియాలలో కొద్దిగా వైరస్ సోకిందనేసి అని ఎక్కువగా సోషల్ మీడియాలో బాగా ఇబ్బందులు సృష్టించినారు. ఎందుకంటే మనకు ఇంత చౌకగా దొరుకుతుండే చికెన్ కానీ ఎగ్ కానీ మనకు ఏ మార్కెట్లో పోయినా పది రూపాయలు ఇస్తే ఏ వస్తువు దొరకదు. అటువంటిది నాలుగున్నర రూపాయలు, ఐదు రూపాయలకు కోడిగుడ్డు దొరుకుతున్నది. ఈరోజు ఇంత మనకు చికెన్లో ఉండే ప్రోటీన్స్, ఎగ్లో ఉండే విటమిన్స్, ప్రోటీన్స్ మనకి ఇది బయట మార్కెట్లో వేరే ప్రోడక్ట్ ద్వారా తెచ్చుకోవాలంటే చాలా వేల రూపాయల ఖర్చులు పెట్టాల్సి వస్తుంది. ప్రతి పిల్లవాడికి ఎగ్ తినిపిస్తాం. ఎందుకంటే దాంట్లో ఉండే విటమిన్స్, దాంట్లో ఉండే ప్రోటీన్స్ మన బిడ్డలకు బాగా కావాలనే ఉద్దేశంతో వాళ్ళకు ప్రతి తల్లిదండ్రులు ప్రోత్సహించి పెట్టిస్తారు. అదే మాదిరితో మనకు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఇతర దేశాలలో అంటే మన పక్కన ఉన్న జర్మనీ, రష్యా ప్లస్ కొద్దిగా పాకిస్తాను, వీటిలలో అన్ని దేశాలలో కూడా ఈ మధ్యలో కోవిడ్ ఎఫెక్ట్ అయినప్పుడు వాళ్ళకు ఇమ్యూనిటీ లేకుండా, అంటే కొన్ని దేశాలలో ఈ పవర్ అంటే ఇమ్యూనిటీ లేని వాళ్ళందరూ కూడా విపరీతంగా లక్షల మంది చనిపోయినారు. అదే మన ఇండియాలోకి వస్తే చాలా తక్కువ మందితో మనం ఆ జబ్బు నుంచి బయటపడ్డాం. ఎందుకంటే ఇక్కడ మనం ప్రతి ఒక్కరూ మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటారు. ఆ ప్రోటీన్ ఫుడ్లో మనకు కావాల్సినంత ఇమ్యూనిటీ ఉంటుంది. దానివల్ల ఏమిటంటే మనకు ప్రతి ఒక్కరికి ఇమ్యూనిటీ పెరిగి వ్యాధి నిరోధక శక్తిని కోల్పోకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు ఈరోజు చిత్తూరు జిల్లాలో మెయిన్గా పలమనేరు పట్టణంలో, పలమనేరు చుట్టుపక్కల మనకు బ్రీడర్స్ అంటే కోళ్ళు పెంపకం మన ఇండియాలోనే మన ఇండియాలోనే హైయెస్ట్ పాపులేషన్ ఉండేది మన చిత్తూరు జిల్లాలో. బ్రాయిలర్స్ దాదాపు రెండు వే రెండు కోట్ల బ్రాయిలరు మన చిత్తూరు జిల్లాలో పెంపకం ఉండాలి. ఈ రెండు కోట్ల బ్రాయిలర్ అంటే ఒక నెలకు దాదాపు ఒకటిన్నర కోటి చికెన్ అంటే ఈ నెలలో ఒక కోటి పిల్లలు, నెక్స్ట్ మంత్ ఒక కోటి బర్డ్స్ ఇంప్రూవ్.